ఉత్తమోత్తమ దాసుడు. దూతలలో కొందరు ప్రభువు ఆజ్ఞను అనుసరించక తద్విరుద్ధముగా చేసి అపచారం చేస్తారు. మరికొందరు ప్రభువు యొక్క ఆనతి ఎంతవరకో అంత మాత్రమే అనుసరిస్తారు. అయితే మూడవ రకం వారు ప్రభువు యొక్క ఆజ్ఞను మాత్రమే కాక వారి ఇంగితమును తెలుసుకొని శ్రద్ధాభక్తులతో శక్తివంచన లేకుండా కార్యక్షేత్రము నందుండి విజయం సాధిస్తారు. వీరు ఉత్తమోత్తములు. హనుమంతుడు ఉత్తమోత్తమ దాసుడు. అతడు రాముడి ఆశయాలను గుర్తించినవాడు, రాముని అడుగుజాడలలోనే సంచరించినవాడు. అతనికి రామచింతన తప్ప అన్యచింతనలు లేవు. అతడు రామాజ్ఞను విమర్శించలేదు. ఈ పని నా చేత సాధ్యమా అని సందేహించలేదు. ఆజ్ఞ ఇచ్చిన రాముడే దానిని నెరవేర్చడానికి కావలసిన శక్తిని అందిస్తాడని విశ్వసించి బయలుదేరాడు. మార్గమధ్యమున ఒక పర్వతము లేచి ఆతిథ్యం అందించిన స్వీకరించలేదు. సురస అనే రాక్షసి ఔదరించిన భయపడలేదు. ఆజ్ఞయే శరణు అని భావించి రామబాణం వలె లంకను చేరుకున్నాడు. భక్తులైన వారు హనుమంతుణ్ణి ఆదర్శంగా తీసుకోవాలి.